మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జనసేన అధినేత పవన్ కల్యాణ్ అధర్మాన్ని ఆశ్రయించారని మంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. పొత్తులో పవన్ కల్యాణ్, చంద్రబాబు చివరి వరకు ఉంటారనేది అనుమానమేనని తెలిపారు. చంద్రబాబు రెండు సీట్లు ప్రకటించారని, పవన్ కల్యాణ్ రెండు సీట్లు ప్రకటించారని మంత్రి కొట్టు పేర్కొన్నారు. ఇద్దరూ పొత్తులో ఉన్నా ఎవరిదారి వాళ్లదేనని విమర్శించారు. ఈ క్రమంలో పొత్తులు చివరి వరకు ఉంటాయో లేదో చూడాల్సిందేనని తెలిపారు. అయితే రా కదలి రా సభలో భాగంగా చంద్రబాబు రెండు సీట్లకు అభ్యర్థులను ప్రకటించగా దానిపై స్పందించిన జనసేనాని కూడా జనసేన తరపు నుంచి రెండు స్థానాలకు ఇద్దరి అభ్యర్థులను ప్రకటించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.